Hi viewers, welcome to D K Vlogs. నేను మీ దీపాని. ఈరోజు మన ఇంటి బియ్యంతోనే బగారా రైసు ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. బగారా రైసు గుత్తి వంకాయ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒక ముద్ద తిన్నారంటే మరీ మరీ తినాలనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ఇక్కడ నేను బగారా రైస్ కోసం మామూలు రైసు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇందులోకి నీరు వేసి రెండు మూడు సార్లు బాగా కడిగి హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టండి. ఇక్కడ నేను బగారా రైస్ని కుక్కర్లో చేస్తున్నాను. అందుకని కుక్కర్ తీసుకోండి. అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత నాలుగు చెక్క, మూడు బిర్యానీ ఆకులు, నాలుగు ఏలకలు, నాలుగు మరాఠీ మొగ్గ, నాలుగు స్టార్ ఫ్లవర్ని కూడా వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందే మనము కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరలను కూడా వేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందే మనము నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల అన్నం అనేది చాలా పలుకులుగా వస్తుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇందులోకి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. మామూలుగా మీరు ప్యాన్లో చేసినట్లయితే రెండు గ్లాసులు వాటర్ తీసుకోండి. తరువాత తగినంత ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. తరువాత కుక్కర్ను చల్లారనించి మూత తీసి రైస్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ చూడండి, రైస్ అనేది బాగా వచ్చింది. దీనిని తీసి పక్కన పెట్టుకోండి. తరువాత గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. వీటిని మధ్యలోకి నాలుగు ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. తరువాత మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి పది వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం చింతపండు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, గుప్పెడు పల్లీలు కూడా వేసుకోండి. పల్లీలు వేయడం వల్ల కర్రీకి థిక్నెస్ వచ్చి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. తరువాత ఇందులోకి కొంచెం వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి.
తరువాత వంకాయలను ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ముందే మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకుని వీటిని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల వంకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఫ్రై అయ్యాయి. వీటిని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకుని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకుని దానిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని వాటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందే మనము కొద్దిగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేయండి. తర్వాత మూత పెట్టి పది పదహైదు నిమిషాల పాటు వీటిని ఉడికించండి. ఇలా ఉడికించడం వల్ల వంకాయలో ఉన్న వాటర్ అంతా పోయి తర్వాత మూత తీసి వంకాయ ముక్కలను ఒకసారి బాగా కలుపుకోండి. వంకాయ ముక్కలు ఉడికినట్లయితే ఇందులోకి ముందే మనము మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కొద్దిసేపు తర్వాత మసాలాలోంచి ఆయిల్ అనేది పైకి వస్తుంది. అలాంటప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మిక్సీ పట్టుకున్న జార్లు జార్తోనే వాటర్ అనేటివి తీసుకుంటున్నాను. ఇదంతా ఒక కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకొని మూత పెట్టి పది పదహైదు నిమిషాల పాటు కర్రీని ఉడకనివ్వండి. తరువాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. వంకాయ ముక్కలు ఉడికినట్లయితే మనకు కర్రీ అనేది రెడీ అయినట్లే. ఇప్పుడు మనకు కర్రీ అనేది తిక్కుగా మరియు వంకాయలు అనేటివి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనకు ఎంతో రుచికరమైన guttivankayamasalacurry రెడీ. ఈ కర్రీతో ఇప్పుడు మనము బగారా రైస్ను సర్వ్ చేసుకుందాము. వేడి వేడి బగారా రైస్లోకి guttivankayamasalacurry వేసుకుంటే అమృతంలా ఉంటుంది. ఇది టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అదేవిధంగా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే సూపర్ కాంబినేషను. మీకు కానీ నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.